క్లోజప్లో మంచిది. ఈరోజు ప్రాతకాల ప్రత్యేక దర్శనంలో స్వామివారిని మా సతీమణి సుధశ్రీ, మా కుమారుడు ప్రహ్లాద్ మోహన్తో కలిసి చేసుకోవడం జరిగింది. చాలా కాలం తర్వాత స్వామివారిని వారి సన్నిధానంలో గడిపేటటువంటి ఒక మహత్తరమైనటువంటి అవకాశం నాకు వచ్చింది. ఇది చాలా సంతోషంగా ఉన్నది. ఈ ఏడుకొండల వెంకన్నను దర్శించుకోవడానికి ఎప్పుడు వచ్చినా నా జీవితంలో చాలా గొప్ప అనుభూతులు కలుగుతూ ఉంటాయి. అలాగే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా పరిణామాలు కనబడుతూ ఉన్నాయి. అక్కడి రాష్ట్ర ప్రజలు, ఇక్కడి రాష్ట్ర ప్రజలు సుఖశాంతులతో ఉండాలని చెప్పి కోరుకోవడమే కాకుండా ఆ భగవంతుణ్ణి నేను చేసేటటువంటి అన్ని కార్యక్రమాలు నిర్విఘ్నంగా ముందుకు పోవాలి. నేను ఏదైతే ఒక ఆశయం కోసం బ్రతుకుతున్నానో ఆ ఆశయ సాధనలో భగవంతుని యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు ఉండాలని, ఆ విధంగానే మా సతీమణి, మా కుమారులు, మా అన్నదమ్ములు, మా తల్లిదండ్రులు అందరూ కూడా సుఖశాంతులతో, బంధుమిత్రులు అందరూ కూడా ఉండాలని చెప్పి భగవంతుని కోరుకోవడం జరిగింది.